ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కళలకి కానాచి అయిన రాజమహేంద్రవరం నగరంలోని లాలాచెరువు రహదారి మార్గంలో అమరావతి చిత్రకళా వీధి ప్రదర్శన భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత, సంస్కృతి, creativity and culture commission chairperson Tejaswi Podapati తెలియజేశారు. స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం సమావేశ మందిరంలో అమరావతి చిత్రకళ వీధి ప్రదర్శన గోడపత్రిని కల్చర్ డైరెక్టర్ ఎం మల్లికార్జునరావుతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తేజస్వి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కళలకి తిరిగి పూర్వ వైభవం తీసుకుని రావడంలో ప్రముఖ కళాకారులు ప్రదర్శనలు పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ ముందు తాను చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరించిన తరువాత ఈ ప్రతిపాదనలు వివరించడం జరిగిందన్నారు. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలలో ప్రదర్శిస్తున్న వివిధ కళా ప్రదర్శనలను అధ్యయనం చేసినట్లు తెలిపారు. గత 2 దశాబ్దాల కర్ణాటక రాష్ట్రంలో చిత్రకళా ప్రదర్శనలకు దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి రావడం జరిగిందన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా వివిధ సాంస్కృతిక కళా రీతులలో కూడిన వివిధ ప్రదర్శనల మేలి కలయికతో ప్రదర్శన నిర్వహించనున్నట్లు తెలిపారు. ఏప్రిల్ 4వ తేదీ శుక్రవారం లాలాచెరువు రహదారి మార్గంలో అమరావతి చిత్రకళా వీధి ప్రదర్శనను పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి 500 మందికి పైగా పేర్లు నమోదు చేసుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమం నిర్వహణ ద్వారా వచ్చే నిధులతో రాజమండ్రి దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీని అభివృద్ధి చేయనున్నట్లు వారు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ని ఒక కల్చరల్ హబ్గా దేశం మొత్తంలో మేము విస్తారంగా ప్రచారం చేసేందుకు ఇది ఒక మొదటి ప్రయత్నంగా మేము తెలియజేస్తూ, కళా ప్రేమికులందరూ కూడా ఇది ఒక గొప్ప అవకాశం అండి. మీకు అక్కడ స్కల్ప్చర్స్ కానివ్వండి, హ్యాండీక్రాఫ్ట్స్ కానివ్వండి, కలంకారీ, మన కొండపల్లి ఏటికొప్పాక, అదేవిధంగా సవర పెయింటింగ్స్, ఇలాగ అనేక రకాలుగా మన రాష్ట్రంలో పుట్టిన ఆర్ట్స్ అన్నిటినీ మీరు తిలకించే ఒక గొప్ప అవకాశం. మన సంస్కృతి సంప్రదాయాలు, మన కళల్ని సెలబ్రేట్ చేసుకునే ఒక గొప్ప అవకాశం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రావాలి. అదేవిధంగా దీన్ని మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. వారు కూడా దీన్ని అభినందిస్తూ, దీనికి ప్రోత్సాహాన్ని ఇస్తూ, తప్పక వారు కూడా ఇందులో భాగస్వాములు అవుతానని, ఆ రోజు వస్తానని కూడా తెలియజేయడం జరిగింది. ఇది చాలా ఆనందదాయకమైన విషయం. వారితో పాటుగా మన డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణంరాజు గారు కూడా వస్తానని తెలియజేయడం జరిగింది. మా సాంస్కృతిక మంత్రివర్యులు ఖచ్చితంగా దీనికి పూర్తి సహకారం.